ప్రపంచ అవయవ దాన దినోత్సవ సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారు ప్రపంచ అవయవ దాన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదును ఆన్సరింగ్ the call అనే థీమ్తో నిర్వహించారు. కిమ్స్ శిఖర హాస్పిటల్ వైద్య బృందం అవయవదానం యొక్క ప్రాముఖ్యత మరియు సమాజంపై దాని ప్రభావం గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. అవయవదానం ప్రాణదానంతో సమానమని, అవయవదానం చేయడం అనేది మరణించినా తిరిగి జీవించడం అని, అవయవదానం ద్వారా మరొకరికి జీవితాన్ని ఇవ్వడం మనకు పునర్జన్మ అని, ఒక వ్యక్తి అవయవదానం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలను కాపాడగలడు. అవయవాలను కేవలం దానం ద్వారా మాత్రమే సమకూర్చుకోగలమే కానీ ఎన్ని కోట్లు ఖర్చు చేసినా అవయవాలను సృష్టించలేమని, అవయవ దానానికి మించిన గొప్ప దానం మరొకటి లేదని, అవయవ దానానికి అప్పుడే పుట్టిన శిశువు నుండి తొంభై ఏళ్ల వయసు వరకు కూడా అవయవ దానం చేయవచ్చని, కావున సమాజంలో అవయవదానంపై ఉన్న అపోహలను తొలగిస్తూ ప్రతి ఒక్కరూ ఈ అవయవ దానం పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ముందుకు రావాలని, కిమ్స్ శిఖర హాస్పిటల్ నందు అవయవ మార్పిడి శస్త్రచికిత్సలు అందుబాటులో ఉన్నాయని, అవయవ దానం చేయదలిచిన వారు జీవన్ దాన్ పోర్టల్లో తమ పేరు నమోదు చేసుకోవాల్సి ఉంటుందని కిమ్స్ శిఖర హాస్పిటల్ వైద్యుల బృందం తెలియజేశారు. అదేవిధంగా ప్రభుత్వం జీవన్ దాన్ పోర్టల్ ద్వారా అవయవ కేటాయింపులు, నిరీక్షణ జాబితాలను నిర్వహించడం మరియు ప్రజలలో అవగాహన కల్పించడం ద్వారా అవయవ మార్పిడిని సులభతరం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని, రాష్ట్ర అవయవ దానం మరియు మార్పిడి కార్యక్రమంలో పాల్గొనడానికి గ్రహీతలు మరియు దాతలు ఇద్దరికీ పోర్టల్లో పేరు నమోదు చేసుకోవడం అవసరం అని, ఈ అవయవ మార్పిడి శస్త్రచికిత్సల కార్యక్రమంలో కిమ్స్ శిఖర హాస్పిటల్ కూడా ఒక భాగమని చెప్పడానికి మేము గర్విస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Sura Pradeep Kumar Reddy, doctor Chittem Lakshmanarao, doctor Vishnuprasad, doctor Pratap Mouli, doctor Sarath Chandra గారు పాల్గొని ప్రసంగించారు. TODAYTV ప్రతినిధి.
Like to wish on World Organ Donation Day.
మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే అవయవదాతలుగా ప్రతిజ్ఞ తీసుకోండి.
మీ ఒక్క డెసిషన్ అనేది it is going to change lives of eight eight persons.
అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు. సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం.
ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది.
Government has many schemes and it's become easier nowadays to register ourselves to these uh, websites. So on this event, I urge everybody to create this awareness amongst themselves and people around.
కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం.
చాలామందికి కార్నియా కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలామందికి ఈ ఆర్గాన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా గూస్ బంప్స్ వచ్చేటట్టుగా ఉంటుంది అది.